Hi friends, good morning to all. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, విజయనగరం దక్షిణ భారతదేశంలోని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఒక జిల్లా. ఈ జిల్లా రాష్ట్రంలోని అన్ని జిల్లాల కంటే కొత్తది. విజయనగరం జిల్లాలో బంగాళాఖాతం సముద్రం నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అంతేకాక వైజాగ్ మహానగరం నుండి సరాసరి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయనగరం జిల్లా చాలా ప్రస్ ప్రసిద్ధి గలది. ఇక్కడ చాలానే చూసే ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన కొన్నే ఉన్నాయి. ఈ జిల్లాలోని చారిత్ర ప్రసిద్ధిగాంచిన బొబ్బిలి యుద్ధం, చందుర్తి యుద్ధం జరిగాయి. విజయనగర ప్రదేశాన్ని కళింగ గంగరాజులు వంద సంవత్సరాల పాటు, గజపతి రాజులు ఏకంగా నూట నలభై సంవత్సరాల పాటు పరిపాలించారు. ఇంతటి ఘనమైన చరిత్ర గల ఈ జిల్లాలో కొన్ని పర్యాటక ప్రదేశాలను ఒకసారి చూసినట్లయితే, విజయనగరం కోట. విజయనగరం జిల్లాలో చారిత్రక అంశాలతో ముడిపడి ఉన్న ఆకర్షణలలో విజయనగరం కోట ప్రధానమైనది. విజయనగర రాజులు నూట పదిహేడు వందల పదమూడవ సంవత్సరంలో ఈ కోట నిర్మాణాన్ని ప్రారంభించారు. అంతకుముందు వారు కం కుమిలి అనే ప్రదేశాల్లో ఒక మట్టి కోటలో జీవనం సాగించేవారు. విజయనగర కోటను రాళ్లతో అది కాకుండా పూర్తిగా కొండరాళ్లతో నిర్మించారు. ఈ కోట ఇరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో చుట్టూ నాలుగు వైపులా నాలుగు పెద్ద పెద్ద బురుజులతో కట్టబడింది. కోట చుట్టూ విజయనగర రాజులు కదకం తవ్వించారు. ఈ కదకం రెండు ఏనుగులలోనికి మునిగినంత లోతు ఉండేది. ఆనాడు శత్రువులలోనికి ప్రవేశించకుండా కోట గోడలు ముప్పై అడుగుల ఎత్తులో నిర్మించారు. రెండు, గంట స్తంభం. విజయనగరం జిల్లాలో మరొక ప్రధాన ఆకర్షణగా గంట స్తంభం. అరవై ఎనిమిది అడుగుల ఎత్తుగల ఈ స్తంభం విజయనగరం మొత్తానికి గుర్తుండిపోయే చిహ్నం. హైదరాబాద్కి చార్మినార్ ఎలాగో విజయనగరానికి ఈ చిహ్నం అలాగనమాట. ఈ గంట స్తంభాన్ని రాజులు నిర్మించడానికి ఒక చరిత్ర ఉంది. అదేమిటంటే, అప్పట్లో రాజులు విజయనగరాన్ని సందర్శించాలని బ్రిటిష్ వారిని కోరుతారు. రాజులు అంతగా చెబుతుండటంతో బ్రిటిష్ వారు వచ్చి వెళ్తారు. వారు వచ్చి వెళ్ళటాన్ని గుర్తుగా వారు లండన్లోని అతిపెద్ద క్లాక్ టవర్ను చూసి ఈ కట్టడాన్ని నిర్మించారు. ఇది విజయనగరానికి నాడి మధ్యలో ఉన్నందున పర్యాటకులు కనువిందు చేస్తుంది. నెక్స్ట్, చింతపల్లి బీచ్. విజయనగరం జిల్లాలో ఉన్న ప్రముఖ పర్యాటక ప్రదేశాల్లో చింతపల్లి బీచ్ ఒకటి. ఇది పర్యాటకులను కనువిందు చేస్తూ అక్కడ ఉన్న లైట్ హౌస్, సముద్రంలోని రాళ్ళు, గుట్టలు, పెద్ద పెద్ద ఇసుక తిన్నెలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. పూసపాటి రేగ అనే గ్రామానికి ఇది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. జాతీయ రహదారి నెంబర్ ఐదు ఈ ఊరి గుండా వెళుతుంది కనుక మీరు ఇక్కడ దిగి ఆటోలో కానీ ప్రభుత్వ బస్సులో కానీ వెళ్ళవచ్చు. నెక్స్ట్, విజయనగరం జిల్లాలో ఉన్న ప్రముఖ పర్యాటక కేంద్రంలో తాటిపూడి చుట్టూ కొండలతో నిండి ఉండగా ఉన్న జలాశయంతో పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇక్కడున్న కొండపైన నిర్మించిన గిరి వినాయకుడు ఎదురు కర్రలతో చేసిన పలు ఆకారాలు ఆకర్షణీయంగా కనపడతాయి. నెక్స్ట్, తాటిపూడి. తాటిపూడి రిజర్వాయర్లో బోట్ షికారు ఉంది. మీరు బోట్లో షికారు చేయాలంటే ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు ఉంటుంది. డబ్బులు చేయాల్సి ఉంటుంది. విజయనగరం పట్టణానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పర్యాటక కేంద్రంలో విశ్రాంతి తీసుకోవడానికి అటవీ శాఖ వారు కాటేజీలు ఉన్నాయి.
నెక్స్ట్ తోటపల్లి. తోటపల్లిలో ఉన్న ప్రధాన ఆకర్షణ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో జిల్లాలోనే కాదు, ఉత్తరాంధ్ర మొత్తం ప్రసిద్ధిగాంచింది. పార్వతీపురం నుండి పాలకొండ వెళ్ళే రోడ్లో మార్గంలో పది కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. గుడి పక్కనే నాగవల్లి నది ప్రస ప్రవహిస్తుండగా భక్తులు అందులో అందులో దిగి స్నానాలు చేస్తుంటారు. అలా చేస్తే వారి కోరికలు నెరవేరుతాయని నమ్మకం. నెక్స్ట్ పైడితల్లి అమ్మవారి దేవాలయం. పైడిమాంబ లేదా పైడితల్లి ఉత్తరాంధ్ర ప్రజల దైవం మరియు ఇలువేలుపు. ఇక్కడ జరిగే అమ్మవారి జాతర భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతుంటారు. ఇందులో శిరోమానోత్సవం ప్రముఖ ఘట్టం. ఆ ఉత్సవం సమయంలో ఒక పొడవాంటి గుడ్డ తీసుకొని చివరన ఒక పీఠాన్ని, కుర్చీని తగిలించి అందులో పూజారిని కూర్చోబెట్టుకొని గుడి ప్రాంగణం మొత్తం ప్రదక్షిణాలు చేయడం ఓ ఆనవాయితీ. బొబ్బిలి. బొబ్బిలి యుద్ధం భారత చరిత్రలో ఒక మరుపురాని ఘట్టం. బొబ్బిలికి పక్కనున్న విజయనగరానికి మధ్యన జరిగిన వీరోచిత పోరాటానికి బొబ్బిలి ఒక కేంద్రం. పూర్వం ఫ్రెంచ్ వారితో చేతులు కలిపి బొబ్బిలిపై దాడి చేసిన విజయ విజయరామరాజు యుద్ధం ముగిశాక తన గుం గుడారంలో నిద్రిస్తుండగా తాండ్ర పాపారాయుడు అతన్ని హతమార్చాడు. ఎన్ వీరోచితుడ ధైర్యానికి జ్ఞాపక ఆయన్ని శిల విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. నెక్స్ట్ సాలూరు. సాలూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సుందరమైన ప్రదేశం. ఈ పర్యాటక కేంద్రం వసంధార వంశధార ఉపనది అయిన వేగావతి నది ఒడ్డున ఉన్నది. ఈ ఊరిలో పర్యాటకులను ప్రముఖంగా ఆకర్షించేది పురాతన పంచముఖేశ్వర శివాలయం. ఇక్కడ ఈ ఆలయంలో పాటుగా సాయిబాబా ఆలయం, అయ్యప్ప స్వామి, కోవెల వీర కోవెల వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం, సంతోషిమాత ఆలయాలు నదీ తీరంలో ఉంది. భక్ ఆహ్లాదకరమైన వాతావరణంలో భక్తులను ఆకర్షిస్తున్నాయి. సిరి సరిపల్లి. సరిపల్లి విజయనగరం జిల్లాలో ఉన్న ప్రముఖ పర్యాటక ప్రదేశం.